నలభై సంవత్సరాలుగా పార్టీ ఇన్సెప్షన్ నుంచి ఉన్నా నేను పార్టీ పెట్టినప్పటి నుంచి నాకు అంతకు పూర్వము ఏ రకమైనటువంటి పార్టీ అఫిలియేషన్స్ లేవు ఎప్పుడైతే చ నారా నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ రోజు నుంచి ఫ్రెష్గా నేను రాజకీయాల్లోకి వచ్చాను మీ అందరికీ కూడా తెలిసిన వాస్తవం ఈ రోజుకి కూడా నేను ఆ పార్టీకి విధేయుడిగా సైనికుడిగానే పనిచేస్తూ అన్నాను నాకు పార్టీలో అత్యున్నతమైనటువంటి పదవి వరకు కూడా నేను చేయటం అనేది జరిగింది అలాగే ఈ నియోజకవర్గానికి అత్యధికమైనటువంటి సంవత్సరాలు అధిక ఇప్పటికీ అందరికీ మించి ఏదైనా అంటే నేను ఎమ్మెల్యేగా కానీ మంత్రిగా కానీ లేదు పార్టీ ఇన్ఛార్జిగా కానీ ఇలా ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఈ పదిహేను ఏళ్ళు కూడా అంటే రెండు వేల తొమ్మిదిలో నేను తప్పుకున్నప్పటి నుంచి పదిహేను ఏళ్ళు అయింది ఇప్పటి వరకు కానీ అంటే నలభై ఏళ్ళ పైబడినటువంటి కాలంలో నేను పార్టీకి అలాగనే నియోజకవర్గానికి వేస్తూనే ఉన్నాను నేను ఇది ఒక బాధ్యత మనందరికీ ఉండాల్సినటువంటి బాధ్యత ఎవరికైనా సరే వ్యక్తి కన్నా పార్టీ గొప్పది పార్టీ కన్నా కూడా రాష్ట్రం గొప్పది ఇది నా ప్రిన్సిపుల్ అది చరిత్రలో ఎప్పుడు చూసినా కూడా మనం అంటే అంతకు పూర్వమైనా మనమైనా నేను వచ్చిన తర్వాతనైనా ఈ నలభై ఏళ్ళుగా చరిత్ర వెనక్కి అయినా ముందుకు చూసుకున్నా కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో గత కంబైన్డ్ స్టేట్లో కానీ ఇప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తూ ఉన్నటువంటి తీరు మాత్రమే ప్రజలకి ఉపయోగకరంగా కనపడుతుంది తప్ప ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే వాళ్ళ స్వార్థాన్ని వాళ్ళ యొక్క అధికారం మతాన్ని చూపిస్తున్నారు తప్ప ప్రజాస్వామ్యయుతంగా కానీ ప్రజలకి ప్రయోజనకరంగా కానీ ప్రజల్ని అభివృద్ధి దిశలో తీసుకుని వెళ్ళటంలో కానీ ఆనాటి ఎన్టీ రామారావు గారు ఈనాటి చంద్రబాబు నాయుడు గారి యొక్క హయాంలోనే మనం చూస్తున్నాం ఇది చరిత్ర చెబుతున్నటువంటి సాక్ష్యం అందుకనే మనం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం వ్యక్తులకి పార్టీలో ఆయా సందర్భాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి అవసరాన్ని బట్టి ఒక అప్రాపరియేట్ టైంలో ఒక సమంజసమైనటువంటి టైంలో సరైనటువంటి టైంలో వాళ్ళకి అవకాశాలు రావటం అనేది జరుగుతూ ఉంది జరుగుతూ ఉంటుంది జనరల్గా నాకు చాలా సందర్భాల్లో రెండు వేల తొమ్మిది నుంచి చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించాలి అనే ఉద్దేశంతోనే ఉన్నారు మొన్న కూడా నేను కనపడినప్పుడు ఖాళీలు తక్కువ ఉన్నాయి రెండే ఉన్నాయి మనకి ఉన్న ఉన్న వాటిల్లో ఈసారి చూద్దాం అనేది ఆయన చెప్పడం జరిగింది ఏదైనా సరే ఇంకా భవిష్యత్తులోనైనా ఎప్పుడైనా సరే వ్యక్తి వ్యక్తికన్నా పార్టీ పార్టీ కన్నా రాష్ట్రం ఇదే నా ప్రిన్సిపల్ ఆ రకంగానే వెళ్తాను